చిరుధాన్యాల వినియోగం, సేంద్రియ సాగుపై అవగాహన కల్పిస్తున్న దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సాగు చేయని ఆకుకూరల ఉత్సవం పేరుతో పొలాల్లో సహజంగా పెరిగే పౌష్టిక విలువలు కలిగిన వందల రకాల మొక్కల గురించి అవగాహన కల్పిస్తోంది. కలుపు మొక్కలుగా భావించి నిర్లక్ష్యం చేస్తున్న వాటిని తిరిగి ఆహారంలో భాగం చేసే ప్రయత్నం చేస్తోంది.
ఆకుకూరలంటే తోటకూర, పాలకూర, బచ్చలికూర, పుంటికూర, చుక్కకూర అంటూ ఓ పది వరకు చెబుతాం. కానీ జొన్న చెంచలికూర, తెల్ల గర్జల కూర, బంకంటి ఆకు, తలెల ఆకు, ఉత్తరేణి, ఎలుక చెవుల కూర ఇలాంటి పేర్లు ఎప్పుడైనా విన్నారా? ఇవన్నీ పొలాల్లో సహజంగా పెరిగే మొక్కలే. వీటన్నింటినీ మన ముందు తరాల వాళ్ళు ఎంతో ఇష్టంగా తిన్నారు. ఇప్పుడు మనం తింటున్న ఆకుకూరల కంటే పోషక విలువలు అధికంగా ఉంటాయి. కానీ మారిన జీవన విధానంలో ఈ ఆకుకూరలు నిర్లక్ష్యానికి గురయ్యాయి. ప్రస్తుత తరాలకు కనీసం వీటి పేర్లు, ప్రత్యేకతలు తెలియక కలుపు మొక్కలుగా భావిస్తున్నారు. ఈ ఆకుకూరల కోసం విత్తనాలు చల్లాల్సిన అవసరం లేదు, నీరు పెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. పొలాల్లో వాటంతటా అవే మొలకెత్తుతాయి. సహజంగా పెరిగే ఈ ఆకుకూరలకు ప్రచారం కల్పించేందుకు దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. పొలాల్లో ఉచితంగా లభించే అత్యధిక పౌష్టిక విలువలున్న ఈ ఆకుకూరల గురించి అందరికీ తెలిసేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆసక్తి ఉన్నవారిని పొలాలకు తీసుకువచ్చి పరిచయం చేస్తోంది. ఆకుకూరలను సేకరించి వాటితో ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. పౌష్టిక విలువల వివరాలతో ఛాయాచిత్రాలు ప్రదర్శిస్తున్నారు. ఈ ఆకుకూరలను వండే విధానం, వాటిని తినడం వల్ల కలిగే ప్రయోజనాలపై అనుభవజ్ఞులు, నిపుణులతో అవగాహన కల్పిస్తున్నారు.
అన్కల్టివేటెడ్ ఫుడ్స్ అనేది ఒక కొత్త డిసిప్లిన్ ఇది. యాక్చువల్లీ మనకు తెలిసినంత వరకు నియర్లీ నూట యాభై రకాల పంటలు ఉన్నాయి, నూట యాభై రకాల ఆహారాలు ఉన్నాయి. అవి మనము దేన్ని కల్టివేట్ చేస్తామో దానికిన బెటర్ ఆహారం, బెటర్ అనే దానికిన మనకు తెలియని ఆహారము, దాంట్లో ఎన్నో రకాల పౌష్టికాలు పోషకాలు ఉన్నాయి.
అన్కల్టివేటెడ్ గ్రీన్స్ యొక్క ప్రాధాన్యతను చెప్పడానికి, తర్వాత వాటి యూజెస్, వాటిని ఏ ఏ ఫీల్డ్స్లో వాళ్ళు వాటిని యూజ్ చేస్తారు, మెడిసినల్ ఫీల్డ్స్లో ఏ ఏ రోగాలకి యూజ్ చేస్తారు, తర్వాత కుకింగ్లో న్యూట్రిషనల్గా ఏవి బాగున్నాయి అనేవి చాటి చెప్పడానికి ఈ పండుగ అనేది జరపడం జరుగుతుంది.
వానాకాలం, యాసంగి సీజన్లలో దాదాపు నూట యాభైకి పైగా ఇటువంటి ఆకుకూరలు పొలాల్లో సహజంగా పెరుగుతుంటాయి. కాలానుగుణంగా దొరికే వీటిని వండుకొని తింటే పోషకాలు సమృద్ధిగా అందుతాయి. ఆయా కాలాల్లోని వాతావరణ ప్రభావం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలకు సైతం ఇవి చక్కటి ఔషధాలుగా పనిచేస్తాయి.
మూడు రకాలు గొనుగు కూర, నల్లది, తెల్లది, ఎర్రది. తడక దుప్పుడు తెచ్చిన ఒక్క రకం, పాయల కూర తెచ్చిన మూడు నాలుగు రకాలుగా, బర్రెబాయిల కూర, గంగవాయిల కూర, సన్నవాయిల కూర. పుండి కూర తెచ్చిన, రెమ్మల పుండి కూర తెచ్చిన, తెల్ల పుండి కూర తెచ్చిన, ఎర్ర పుండి కూర తెచ్చిన. ఎర్ర గర్జల కూర తెచ్చిన, తెల్ల గర్జల కూర తెచ్చిన. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆరోగ్యం మీద ఉన్నది సార్. అది అది ఆకు ఆరోగ్యంకు కూడా పనిచేస్తుంది, మందులకు పనిచేస్తుంది.
దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ నిర్వహించిన ఈ కార్యక్రమానికి అద్భుత స్పందన వచ్చింది. పొరుగు రాష్ట్రాల నుంచి ఈ కార్యక్రమానికి యువతతో పాటు పెద్దలు తరలివచ్చారు. ఉత్సాహంగా రైతులతో పాటు చేనుల్లో తిరుగుతూ సహజంగా పెరిగే ఆకుకూరల గురించి తెలుసుకున్నారు. వండిన ఆకుకూరల రుచులను ఆస్వాదించారు.
మేము అన్కల్టివేటెడ్ గ్రీన్స్ ఫార్మ్ విజిట్కి వచ్చాము అండ్ చాలా వెరైటీస్ చూసాము. నాకు చిన్నప్పటి నుంచి సిటీలోనే పెరిగాను. మెంత్ మెంతి కూర, పాలకూర, కొరియాండర్, మింట్ తప్ప నాకు పెద్దగా ఆకుకూరల గురించి ఏమీ తెలియదు. మా అమ్మ అప్పుడప్పుడు చెప్పేది పొన్నగంటి కూర అది ఇది అని. ఎప్పుడైనా ఉండడమే కానీ నేను ఎప్పుడు తినలేదు, చూడలేదు కూడా. సో ఇక్కడికి వచ్చి ఇవన్నీ తెలుసుకోవడం it was nice. And ఇక్కడ వండి పెట్టారు రెండు, నాకు చాలా నచ్చింది. లైక్ నేను రోజు తినాలనుకుంటున్నా, లైక్ they are very nice.
ఇక్కడ నేను ఫస్ట్ టైం నేను రకరకాల గ్రీన్ లీవ్స్ని ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. నాకు తెలిసినవి మాత్రం ఒక ఐదు ఆరు మాత్రమే. ఇక్కడ నేను ఈరోజు ఇరవై ఐదు రకాల గ్రీన్ లీవ్స్ చూడడం జరిగింది. చూడడమే కాదు, వాటిని టేస్ట్ కూడా చేశాను.
సాగు చేయని తినదగిన ఆకుకూరల గురించి మన డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మమ్మల్ని అందరినీ కూడా వాళ్ళ చేనుల వైపు తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ పొలాలలో ఉన్న ఆకుకూరలు సహజంగా ఎలా పెరుగుతాయని చూపించి, అక్కడ వాటితో పాటు వాటిని ఎలా వండుకోవాలి, వాటి పేర్లు, వాటి ఎండ ఎలా వండుకోవాలి, వాటిలో ఉన్న ఔషధ గుణాలు కూడా అన్నీ వివరించినారు.
సహజంగా పెరిగే ఈ మొక్కల ఉనికి ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. రైతులు సహజ ఎరువులకు బదులుగా రసాయనాలు వాడటం, కలుపు నివారణ మందులు వినియోగించడంతో వీటి లభ్యత తగ్గిపోతోంది. సేంద్రియ పద్ధతుల్లో సాగు చేస్తే భూమితో పాటు మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.